Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో BC STUDY CIRCLE ద్వారా గ్రూప్స్కు సంబంధించి ముఖ్యంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 4 ఉద్యోగాలకు సంబంధించి ప్రభుత్వం అయితే ఉచిత కోచింగ్ ఇవ్వబోతుంది. దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ కావడం జరిగింది. ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ దీనికి ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు యూజ్ అయ్యేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఇది మనకు తెలంగాణ BC STUDY CIRCLE యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఈ లింక్ని మీకు కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు వెబ్సైట్లో కనుక చూసినట్లయితే మీకు స్టార్టింగ్లోనే కనబడుతుంది free coaching program for foundation courses group 1, group 2, group 3, group 4 అని చెప్పేసి ఇక్కడ 2023-24కి సంబంధించి మీరు ఇక్కడ చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా డౌన్లోడ్ అవుతుంది. దీనిపైన క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించి మనం గత వీడియోలో అయితే చూసాం. సో ఇక్కడ అప్లై లింక్ కూడా ఇచ్చారు. సో అదేవిధంగా దీనికి సంబంధించి నిన్నటి నుంచి మనకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. సో ఈ నెల 20వ తారీఖు వరకు మీరు దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ మొబైల్ ద్వారా కూడా వీటికైతే అప్లై చేసుకోవచ్చు. సో ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది మీకు నేను క్లియర్గా అయితే ఇప్పుడు చెప్తాను. సో ఇక్కడ మీరు మొదటగా అప్లై ఆన్లైన్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా అయితే అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. అయితే నేను ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక వీడియో చేశాను. అంటే దీనికి మనకు 2 days back ఈ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ విషయాలను తెలియజేస్తూ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. కొంతమంది అభ్యర్థులు కొన్ని డౌట్స్ అయితే అడిగారు. మొదటగా ఆ డౌట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మీరు ఏ విధంగా నింపాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామంది అడిగినటువంటి డౌట్ ఏంటంటే ఈ కోచింగ్ అనేది ఆన్లైన్లో ఉంటుందా, ఆఫ్లైన్లో ఉంటుందా, ఆన్లైన్లో కూడా ఈ కోచింగ్ ఇస్తారని చెప్పేసి అయితే అడిగారు. సో ఇది ఓన్లీ ఆఫ్లైన్లో మాత్రమే ఈ కోచింగ్ అయితే వాళ్ళు ఇవ్వబోతున్నారు. సో అదేవిధంగా ఇంకొక డౌట్ ఏంటంటే దీనికి సంబంధించి సొంత జిల్లాలోనే మనం అప్లై చేసుకోవాలా లేకుంటే అదర్ డిస్ట్రిక్ట్లో కూడా అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే దీనికి సంబంధించి నేను BC study circle call చేసినప్పుడు వాళ్ళు మీ యొక్క సొంత జిల్లా అంటే ఇక్కడ మనకు ఓల్డ్ జిల్లాను మీరు పరిగణలోకి తీసుకున్నట్లయితే మీ జిల్లాలో ఈ బీసీ స్టడీ సర్కిల్ కేంద్రం కనుక ఉన్నట్లయితే దానికి అప్లై చేసుకోండి. అక్కడ లేకుంటే మీరు మీకు దగ్గరగా ఉన్నటువంటి బీసీ స్టడీ సర్కిల్కు మీరు అప్లై చేసుకోండి అని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఇంకా అదే కాకుండా అకామిడేషన్ ఉంటుందా లేదా అని చెప్పేసి అడిగారు కొంతమంది. సో దీనికి సంబంధించి ఎటువంటి అకామిడేషన్ అయితే ఉండదు. ఓన్లీ ఆఫ్లైన్లో మీకు కోచింగ్ అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మెటీరియల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎంపిక ప్రక్రియ అనేటువంటిది మీకు డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకుని దీనికి మీరు దీనికి వాళ్ళైతే మిమ్మల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. ఒక్కొక్క స్టడీ సర్కిల్లో 100 మందిని అయితే ఎంపిక చేస్తారని చెప్పేసి ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్లో క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే దానిలో మనకు బీసీ వాళ్ళకు 75% అని చెప్పేసి మెన్షన్ చేశారు. అదర్ క్యాస్ట్ వాళ్ళకు 25% ఉంటుందని చెప్పేసి చెప్పారు. కాకపోతే ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో మాత్రం అదర్ క్యాస్ట్కి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. అది ఎక్కడైనా మీకు చూపిస్తాను. ఓన్లీ బీసీ వాళ్ళకి సంబంధించి మాత్రమే దీనిలో అప్లికేషన్లో దానికి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఇచ్చారు. అది ఎక్కడ అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ మనం అప్లికేషన్ ఫామ్ కనుక చూసినట్లయితే సో మొదటగా ఇక్కడ మనకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ అని చెప్పేసి అయితే అడిగారు. సో ఇక్కడ మీ యొక్క పర్సనల్ డేటాను అయితే మీరు ఫిల్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్ దాంట్లో ఇక్కడ. సో ఇక్కడ నేమ్ ఆఫ్ the candidate అని చెప్పేసి విత్ సర్నేమ్ అన్నారు. సో మీ యొక్క ఇంటి నేమ్తో సహా ఇక్కడైతే మీరు టైప్ చేయండి. సో టోటల్గా క్యాపిటల్ లెటర్స్లో టైప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా జెండర్, మీరు మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, సో ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ను ఎంటర్ చేయండి. ఇంకా మీ యొక్క ఫాదర్ నేమ్, ఇక్కడ మీరు చూసినట్లయితే ఫాదర్ నేమ్ అనేటువంటిది మీ యొక్క ఇంటి నేమ్ తోటి ఇక్కడ ప్రిఫిక్స్ అంటే like mister, Shri, professor, doctor అటువంటి కాకుండా డైరెక్ట్గా మీ యొక్క ఫాదర్ నేమ్ కంప్లీట్ మీ యొక్క ఇంటి నేమ్తో సహా క్యాపిటల్ లెటర్స్ తోటి ఇక్కడ టైప్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సేమ్ అదేవిధంగా మీ యొక్క మదర్ నేమ్ అని చెప్పేసి ఇక్కడ అడగడం జరిగింది, ఇక్కడ దాన్ని కూడా ఫిల్ చేయండి. ఇక నెక్స్ట్ మీ యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మీ యొక్క నేటివ్ డిస్టిక్ అని చెప్పేసి అడుగుతున్నారు. మీ యొక్క సొంత జిల్లా ఏది అని చెప్పేసి ఇక్కడ అడగడం జరుగుతుంది. సో ఇక్కడ మనం దీనిపైన క్లిక్ చేసినట్లయితే మొత్తం మనకు 33 జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంటుంది. దీనిలో మీరు ఏదైనా ఒక జిల్లాని ఇక్కడ ఎంపిక చేసుకోండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను పెద్దపల్లి జిల్లాను ఎంపిక చేస్తున్నాను. అయితే ఇక్కడ మీ సొంత జిల్లా అనేటువంటి అంటే ఇక్కడ మొత్తం మనకు 12 బీసీ స్టడీ సర్కిల్స్ అయితే ఉన్నాయి. అవి ముఖ్యంగా మన యొక్క పాత జిల్లాల వైజ్గా అయితే ఉన్నాయి. అంటే పాత జిల్లా కేంద్రంలో ఆ స్టడీ సర్కిల్స్ అయితే ఉండడం జరిగింది. కొన్ని ఇప్పుడు సిరిసిల్ల కావచ్చు అండ్ రాజన్న సిరిసిల్లలో ఎక్స్ట్రా ఉంది, కరీంనగర్ జిల్లాకు సంబంధించి సిద్దిపేటలో కూడా ఎక్స్ట్రా ఉండడం జరిగింది. అక్కడ మీకు ఏది దగ్గర ఉంటే దానికి మీరు అప్లై చేసుకుంటున్న ప్రయత్నం చేయండి. ఇక్కడ విషయంలో అయితే మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి, తర్వాత మెయిల్ ఐడి. సో ఇవి రెండు వర్కింగ్లో ఉండేటువంటి మొబైల్ నెంబర్, అదేవిధంగా మెయిల్ ఐడి అయితే ఇక్కడ ఇవ్వండి. ఇక దాంతోపాటు నెక్స్ట్ ఇక్కడ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అయితే ఎస్ అయితే ఎస్, అదేవిధంగా ఒకవేళ కాకుంటే నో అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయండి. అదేవిధంగా is orphan అంటే మీరు అనాథన, ఒకవేళ అనాథ అయితే ఎస్, లేకుంటే నో అని చెప్పేసి ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ క్యాస్ట్ విత్ కేటగిరీ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ కొంచెం అబ్జర్వ్ చేసినట్లయితే మనకు ఇక్కడ ఓన్లీ బీసీకి సంబంధించే ఇచ్చారు. యాక్చువల్గా మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్ కనుక చూసినట్లయితే ఇక్కడ దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే సరే ఇక్కడ బీసీఏ, బీసీబీ, బీసీడీ అని చెప్పేసి ఇచ్చారు. కాకపోతే మనకు నోటిఫికేషన్లో 75% బీసీ వాళ్ళకు, మిగతా 25% అనేటువంటిది ఎస్సీ, ఎస్టీ, అదర్స్ వాళ్ళకి అని చెప్పేసి మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. ఒకసారి మీకు డౌన్లోడ్ చేసి చూస్తాను. సో ఇది మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్ కదా. సో ఇక్కడ దీనిలో మనకు క్లారిటీగా మెన్షన్ చేయడం జరిగింది. 75% అనేటువంటి ఇక్కడ మీరు చూడవచ్చు, 75% అనేది బీసీ వాళ్ళకు ఉంటుంది. మిగతాది ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్, అదేవిధంగా షెడ్యూల్ ట్రైబల్స్ వాళ్ళకు కూడా 5%, అదేవిధంగా 15% దీనిలో కోటా ఉంటుందని చెప్పేసి అయితే మనకు నోటిఫికేషన్ పీడిఎఫ్లో అయితే మెన్షన్ చేశారు. కాకపోతే అక్కడ మనకు దానికి సంబంధించినటువంటి ఆప్షన్ మాత్రం అప్లికేషన్ ఫామ్లో అయితే ఇవ్వలేదు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఓన్లీ బీసీకి సంబంధించి మాత్రం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరు బీసీబీ, ఒకవేళ మీరు బీసీఏ అయితే ఏ, బి అయితే బి, దాన్ని ఇక్కడ సి అయితే సి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. సో బీసీబీకి సెలెక్ట్ చేసుకున్నట్లయితే సో ఇక్కడ సెలెక్ట్ సబ్ క్యాస్ట్ అని చెప్పేసి కూడా అడుగుతుంది. మీరు దానికి సంబంధించినటువంటి సబ్ క్యాస్ట్ని కూడా ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ కనుక చూసినట్లయితే ఇక్కడ యాన్యువల్ ఇన్కమ్ అనేది మీరు మెన్షన్ చేయండి. ముఖ్యంగా మీ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. సో దానిలో మీ యొక్క ఫాదర్ యొక్క యాన్యువల్ ఇన్కమ్ 2023-24 సంవత్సరానికి ఎంత ఉంది అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఎడ్యుకేషన్ qualification అనేది సో ఇది డిగ్రీ తోటి మీరు అప్లై చేసుకోవాలి. ఆల్రెడీ మనం నోటిఫికేషన్ పీడిఎఫ్లో దీనికి సంబంధించి చూసాం. సో ఇక్కడ డిగ్రీ అని మెన్షన్ చేయండి. మీ యొక్క హైయెస్ట్ క్వాలిఫికేషన్ కూడా మీరు మెన్షన్ చేయవచ్చు, కాకపోతే దానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఇక్కడ మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది కనుక డిగ్రీ అని చెప్పేసి ఇక్కడ పెట్టండి. ఇక నెక్స్ట్ విషయంలో అయితే మీరు ప్రిఫర్డ్ కోర్స్ అని చెప్పేసి అంటున్నారు. మీరు ఏ కోర్సుకు సంబంధించి కోచింగ్ తీసుకోవాలనుకుంటారు అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మనకు దీనిపైన క్లిక్ చేస్తే గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అని చెప్పేసి ఇక్కడ 4 ఉన్నాయి. సో దీనిలో మీరు దేనికి కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారు అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను గ్రూప్ 2 అని ఇస్తున్నాను. అదేవిధంగా ప్రిఫర్డ్ స్టడీ సర్కిల్. సో ఇక్కడ మీరు స్టడీ సర్కిల్కి సంబంధించిన కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ 12 స్టడీ సర్కిల్స్ అయితే కనబడుతున్నాయి. ఇవన్నీ మనకు ఓల్డ్ జిల్లా కేంద్రాల్లో ఉన్నట్లయితే ఉన్నాయి. ఒక రెండు మాత్రం డిఫరెంట్గా కనబడుతున్నాయి. ఒకటి ఇక్కడ రాజన్న సిరిసిల్ల, అదేవిధంగా సిద్దిపేట. ఇవి మనం కరీంనగర్ జిల్లాకు కావచ్చు అండ్ మెదక్ జిల్లాకు సంబంధించిన అనమాట. ఒకవేళ మెదక్ జిల్లా వాళ్ళైతే ఇక్కడ సిద్దిపేటకు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ కరీంనగర్ జిల్లా వాళ్ళు ఇక్కడ మీకు ఏది దగ్గర ఉంటే దానికి మీరు అప్లై చేసుకోండి. ముఖ్యంగా మీ యొక్క సొంత జిల్లాలోనే మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ లేకపోతే మీకు దగ్గరగా ఉండేటువంటి జిల్లానైతే మీరు ఎంచుకోండి. సో మనం బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళకి ఫోన్ చేస్తే కూడా వాళ్ళు అదే చెప్పడం జరిగింది కనుక మీరు వేరే జిల్లా కంటే మీ జిల్లాలో ఉండి కూడా అదర్ జిల్లాకు వెళ్ళకూడదని చెప్పేసి అయితే వాళ్ళు చెప్పారు. మీ జిల్లాలో ఉంటే అక్కడ నుంచే మీరు దానికే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ ఆ స్టడీ సర్కిల్ అయితే మీరు ఇక్కడ ఎంపిక చేసుకోండి. ఇక్కడ మీకు ఏది దగ్గరగా ఉంటే అది అండ్ అంటే మీ ఓల్డ్ జిల్లా ప్రకారం. ఇంకా నెక్స్ట్ ప్రిఫర్డ్ మీడియం అన్నాడు. మీరు ఏ మీడియంలో కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారు, ఇంగ్లీషా తెలుగా? సో ఇది కూడా ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక జోన్, ఇది ఏ జోన్ పరిధి కిందకి వస్తుంది. ఇక్కడ మనకు 7 కింద 7 జోన్లు అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిలో మీది ఏ జోన్ కిందకి వస్తుంది అనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయండి. ఇక నెక్స్ట్ కాన్స్టిట్యుయెన్సీ, మీది ఏ కాన్స్టిట్యుయెన్సీ. సో దీనిలో ఇక్కడ మనకు మొత్తం టోటల్గా తెలంగాణలో ఉన్నటువంటి 119 కాన్స్టిట్యుయెన్సీ అయితే ఇచ్చారు. సో దీనిలో మీది ఏ కాన్స్టిట్యుయెన్సీ అంటే మీ ఏ నియోజకవర్గం కిందకి వస్తుంది అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఇది దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అని చెప్పేసి ఇచ్చారు. ఒక మీ యొక్క అడ్రస్ మీరు ఎక్కడ ఉంటున్నారు అనేది ఇక్కడ మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. డిస్టిక్, మీరు ఏ డిస్టిక్ కిందకి వస్తారు. ఓకే, దీనిపైన దీనిలో కూడా మనకు 33 జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ మండల్, మీరు ఏదైనా ఒక జిల్లా కనుక ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నట్లయితే దానికి సంబంధించినటువంటి మండలాలు అక్కడ మీకు కనబడతాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను పెద్దపల్లి జిల్లాకు సంబంధించి తీసుకుంటున్నాను. సో ఇక్కడ ఈ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి మండలాలు అనేది ఇక్కడ కనబడతాయి. సో దీనిలో మీది ఏ మండలం అనేది ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మాది శ్రీరాంపూర్ మండలం కనుక సో శ్రీరాంపూర్ మండలం అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇంకా నెక్స్ట్ విలేజ్. సో ఇక్కడ మీది ఏ విలేజ్. సో ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ మీరు మండల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే ఆ మండల్లో ఉన్నటువంటి విలేజెస్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. సో మాది ఇక్కడ మొట్లపల్లి విలేజ్ కనుక సో ఆ విలేజ్ నేను ఇక్కడ ఎంపిక చేసుకోవడం జరిగింది. తర్వాత ఇక్కడ మీ యొక్క స్ట్రీట్, ఇక్కడ మనకు రెడ్ కలర్లో యాష్ మార్క్ ఇచ్చాడు. సో ఇక్కడ మీరు దీనికి అంటే ఇది నెసెసరీ కాదు, మీకు ఒకవేళ డీటెయిల్స్ ఉంటే ఇక్కడ మెన్షన్ చేయండి, లేకున్నా కూడా అప్లికేషన్ ఫామ్ అయితే తీసుకుంటుంది. ఇక next house number or door number ఇక్కడ ఎంటర్ చేయండి, మీ ఆధార్ కార్డులో ఉన్నటువంటి డీటెయిల్స్. అదేవిధంగా పిన్ కోడ్, మీ యొక్క పిన్ కోడ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అకాడమిక్ డీటెయిల్స్ అడిగారు. సో మీకు ఇక్కడ మనకు డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి వీటికి అప్లై చేసుకుంటున్నాం కనుక వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. సో ముఖ్యంగా 10th class మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, సో దానికి సంబంధించిన ఇయర్ ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం మార్క్స్ మీకు 10th క్లాస్లో అంటే ఎన్ని ఉంటాయి అండ్ మీకు ఎన్ని వచ్చాయి, మీకు వచ్చినట్టు మార్క్స్ అక్కడ మెన్షన్ చేయండి. సో ఇక్కడ మ్యాక్సిమం మార్క్ ఒకవేళ 600 ఉన్నదనుకోండి, మీకు 600కు ఇక్కడ మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయనేది ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ మీరు గ్రేడింగ్ అయిందనుకోండి, అవుట్ ఆఫ్ 10 గ్రేడ్స్కి మీకు ఎంత గ్రేడింగ్ వచ్చిందని ఇక్కడ వేయండి. అండ్ దాని యొక్క పర్సంటేజ్ ఇక్కడ మెన్షన్ చేయండి. అండ్ ఇన్స్టిట్యూషన్ నేమ్, మీరు ఎక్కడ చదివారు 10th class అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. And name of the board, అది ఏ బోర్డుకి వస్తుంది, ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి బోర్డు, ఇంటర్ అయితే ఇంటర్మీడియట్ బోర్డు, లేకుంటే యూనివర్సిటీ డిగ్రీ అయితే డిగ్రీకి సంబంధించినటువంటి ఆ యూనివర్సిటీని ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అట్లా మీకు 10th class, intermediate, అదేవిధంగా డిగ్రీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇది అకాడమిక్ డీటెయిల్స్లో భాగంగా. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు 22వ కాలం, 23వ కాలం చాలా ఇంపార్టెంట్, ఇవి జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఇక్కడ మనకి ఏం అడుగుతున్నాడంటే, so are you a regular student in any course or regular working in any post అని చెప్పేసి అడుగుతున్నారు. ఇది నో అని పెట్టండి. ఇక్కడ ఎస్ అని పెట్టినట్లయితే మీరు దీనికి ఎలిజిబుల్ కాదన్నమాట. ఏదైనా మీరు రెగ్యులర్గా కోర్స్ చేస్తున్నా, ఏదైనా చదువుతున్నా కూడా, లేకుంటే ఏదైనా వర్క్ చేస్తున్నా కూడా మీరు దీనికి not eligible అని చెప్పేసి అయితే మనకు నోటిఫికేషన్లో మెన్షన్ చేశారంటే ఇది నో అని చెప్పేసి ఇవ్వండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు ఆల్రెడీ ఇప్పటివరకు ఇక్కడ whether already taken coaching for any of the competitive exam at the 10 district branches of BC study circle అని చెప్పేసి అన్నాడు. ఇంతకుముందు మీరు ఈ 10 జిల్లాలకు సంబంధించినటువంటి బీసీ స్టడీ సర్కిల్లో మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకున్నారా ఇప్పటికే అని చెప్పేసి అంటున్నాడు. సో తీసుకుంటే మీరు ఇక్కడ దీనికి ఎలిజిబుల్ కాదన్నమాట. ఇక్కడ నో అని చెప్పేసి అయితే మీరు మెన్షన్ చేయండి. ఆల్రెడీ మనకు నోటిఫికేషన్లో కూడా దీనికి సంబంధించి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో అక్కడ మీరు దీన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ కొన్ని డాక్యుమెంట్స్ని మీరు ఇక్కడైతే అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. వీటన్నిటి మీరు మొదటగానే స్కాన్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ ఈ సర్టిఫికేట్స్ అన్నీ మీకు 100 KB కంటే తక్కువ ఉండాలి, అవి JPG ఫార్మాట్లో ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది అనమాట. ప్రతిదీ JPG ఫార్మాట్లోకి, అదేవిధంగా 100 KB కంటే తక్కువ ఉండేటట్టు చూసుకోండి దాని యొక్క సైజ్. సో ఫస్ట్ ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేటువంటిది మీరు ఇక్కడ చూస్ the file ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీరు మీ మొబైల్లో కనుక ఉన్నట్లయితే ఆ గ్యాలరీ నుంచి ఇక్కడ మీరు దీన్ని అప్లోడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా అదేవిధంగా సిగ్నేచర్, మీ సిగ్నేచర్ సంబంధించి కూడా సో దాన్ని స్కాన్ చేసి పెట్టుకోండి. ఇంకా community certificate issued by the MRO అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతున్నాడు ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇన్కమ్, ఇక్కడ విషయం అయితే లేటెస్ట్ ఇన్కమ్ అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో మీరు MRO office నుంచి తీసుకున్నటువంటి లేటెస్ట్ ఇన్కమ్ మీరు ఆన్లైన్ మనకు ఏది మీ సేవలో కూడా అప్లై చేసుకోవచ్చు. ఆ లేటెస్ట్ ఇన్కమ్ అనేటువంటి మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా SSC memo, దాంతోపాటుగా inter memo and degree memo and graduation certificate అనమాట. ఓకేనా. సో మీ డిగ్రీకి సంబంధించిన సర్టిఫికేట్ ఉందిగా పాస్ అయినట్టుగా, సో ఆ సర్టిఫికేట్ ఇక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అదేవిధంగా నేటివ్ సర్టిఫికేట్, ఇక్కడ మనకు నేటివ్ సర్టిఫికేట్ కూడా అడుగుతున్నారు, నివాసానికి సంబంధించిన సర్టిఫికేట్ కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. సో దాన్ని కూడా ఇక్కడ మీరు అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత ఆధార్ కార్డ్, మీ యొక్క ఆధార్ కార్డుని కూడా ఇక్కడ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఫైనల్లీ మీరు ఇక్కడ కూడా చెక్ బాక్స్ ఉంది, దీనిపైన క్లిక్ చేసి సో ఇక్కడ సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఈ విధంగా వీటికి మీరు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఏదైనా మీకైనా డౌట్స్ ఉన్నట్టయితే కింద నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. సో దానికి నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో మీరైతే మీ యొక్క సొంత జిల్లానే మీ సొంత జిల్లాకే అప్లై చేసుకోండి. ఓల్డ్ జిల్లాలో ప్రకారం మీ యొక్క అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఓల్డ్ జిల్లాలో మీది ఏది సొంత జిల్లా అవుతుందో దానికే మీరు అప్లై చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను దానికి రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో దీనికి సంబంధించి కంప్లీట్ సెలక్షన్ ప్రాసెస్ అనేది మీకు డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్ను బేస్ చేసుకొని వీటిని ఎంపిక చేయడం జరుగుతుంది. ఒక్కొక్క స్టడీ సర్కిల్లో 100 మందిని అయితే తీసుకుంటారనమాట. ఇది దీనికి సంబంధించి. సో వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. చాలామందికి దీనికి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి, వాళ్ళకు కూడా ఇది యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Thank you everyone.